పాకిస్తాన్ భారతదేశంతో మతపరంగా విడిపోయి భారతదేశం మీదకు యుద్ధానికి దిగిన నయవంచన చేసే పాకిస్తాన్ మొదట నుండి ప్రత్యేక దేశం కావాలని కోరి కోరి ఇస్లామిక్ దేశంగా అవతరించిన పాకిస్తాన్ వివిధ కుళ్ళు కుతంత్రాలతో కుట్రలతో భారత్ మీదనే యుద్ధం చేసిన పాకిస్తాన్ కాశ్మీర్ మాకు ఇవ్వాలంటూ 1947, 1948, 1965, 1971, 1999లో యుద్ధం చేయడం హేయకరమైనదే అని మనకు తెలుసు.
Power prices, Pakistan Prime Minister Shehbaz Sharif approved a grant of $86 million to quell the demonstrations.
Pakistan ఏదో ఒక సాకుతో వారి దేశ రాజకీయాలలో కల్లోలం సృష్టించడం, తర్వాత దేశ ప్రజల దృష్టి మళ్లించి దేశంలోని సంపదను దోచుకొని మొదట నుండే ఇతర దేశాలకు తరలిస్తూ ఆ దేశ నాయకులు అమ్ముకుంటూ పబ్బం గడుపుకుంటూ కాలం గడిపిన దేశంగా, టెర్రరిస్టులను పెంచి పోసిన దేశంగా ప్రపంచంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న పాకిస్తాన్ ప్రస్తుతం వారి దేశంలో రాజకీయ సంక్షోభంతో పాటు తీవ్రమైన ఆర్థిక ద్రవ్యోల్బణంతో ఆ టెర్రరిస్టు దేశం అప్పుల్లో కూరుకుపోయి విదేశీ పెట్టుబడుల మీద కాలం వెళ్ళబుచ్చుతుంది. దేశంలో రాజకీయ సంక్షోభం తలెత్తినప్పుడల్లా లండన్కు పోవడం, 2-3 సంవత్సరాల కాలం గడిపి తిరిగి రావడం అక్కడి నాయకులకు అలవాటైపోయిందంటున్న ఆ దేశ ప్రజలు. దేశ అభివృద్ధి కంటే వారి సంపాదనే ధ్యేయంగా పనిచేసే నాయకులుగా ప్రసిద్ధిగాంచారు. ప్రజల సంక్షేమం పట్టని పాకిస్తాన్ అవసరం లేకున్నా అణుబాంబులు తయారు చేసుకుంటుంది. ఇప్పుడు పాలు, గోధుమ పిండి, మందులు, ప్రజలకు అవసరమయ్యే సరుకులు అందుబాటులో లేక ప్రపంచ దేశాలను సహాయం కోరుతుంది. అంతర్జాతీయ మానిటరింగ్ ఫండ్ సంస్థ లోన్ ఇవ్వమని తేల్చి చెప్పడం గమనార్హం. వారి దేశ విమానాలు చాలా వరకు అప్పులు చెల్లించనందుకు పలు దేశాలలో సీజ్ చేయడం జరిగింది. తాజాగా భారత్లోకి టెర్రరిస్టులను పంపుతూ మత చిచ్చును కాల్చి చేతులు కాళ్ళు వెచ్చగా కాపుకుంటూ కాలం గడుపుతూనే ఉంది. పాకిస్తాన్ దేశం ప్రపంచ మార్కెట్లోకి అమ్మకానికి వస్తున్నట్లు అణుబాంబు విషయంలో ఇప్పుడు వైరల్గా మారింది. ఆ దేశంలో తీవ్ర ఆర్థిక సంక్షోభం ఏర్పడడానికి కారణం ఎన్నో ఉన్న బలూచిస్తాన్ ప్రాంత ప్రజలను సవతి తల్లిగా చూస్తూ వారి మీద పన్నుల భారం అధికంగా వేస్తున్న విషయం ఇప్పుడు తాజాగా తెలుస్తుంది. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలను నానా హింసలకు గురి చేస్తున్నట్టుగా ఇప్పుడు వైరల్గా అన్ని విషయాలు తెలుస్తున్నాయి.
Couple from Balochistan started a long march to protest against calls for disappearances and eviction their loved ones.
Pakistan సైన్యం అక్కడ జరుపుతున్న నిరసనకారుల మీద కాల్పులు జరపగా కొంతమంది చనిపోయిన విషయం తెలిసింది.
The march was 24-year-old
ఆ ప్రాంత నాయకులను అంతమొందిస్తూ ఆ ప్రాంత ప్రజలను సంక్షేమం పట్టించుకోకపోవడంతో వారు భారత్లోకి విలీనం చేయాలనే వాదనతో పాటు Pakistan occupied Kashmir ప్రజలకు తోడ కావడంతో Pakistan దేశనాలకు ఎటు పాలుపోని పరిస్థితి అక్కడ ఏర్పడింది.
Marshal was arrested by the Balochistan Counter-Terrorism Department on a and according to reports, found in a militant camp has made. Two local protesters also made their way to Khuzdar capital of Quetta.
PoK Baloch నిరసనకారుల మీద Pakistan సైన్యం కాల్పులు జరిపినటువంటి విషయం అంతర్జాతీయంగా చాలా దేశాలు విమర్శించాయి.
Dera's Ghazi Khan, the march made a stop concert before moving towards the capital city.
ఇప్పుడు Pakistan దేశంలో తీవ్రమైన అల్లర్లు చోటు చేసుకున్న విషయం ప్రపంచవ్యాప్తంగా వార్తల్లోకి ఎక్కింది.
All the parts of Balochistan march.